Hello hi welcome to Way two Media. ఈరోజు మనం వార్తల్లోకి వెళ్ళినట్టయితే, అలాగే నిన్న ఢిల్లీ పర్యటనలో మన రేవంత్ రెడ్డి జేపీ నడ్డాను కలవడం జరిగింది. అదొకసారి మనం వార్తల్లో చూసుకుందాం. యూరియా కోటా పెంచండి, కేంద్ర మంత్రి నడ్డాకు సీఎం రేవంత్ రెడ్డి వినతి. జహీరాబాద్ పారిశ్రామిక స్మార్ట్ సిటీ అభివృద్ధికి చేయూతనివ్వాలని పీయూష్ గోయల్కు పిలుపు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ఢిల్లీ పర్యటనలో రెండో రోజు మంగళవారం కేంద్ర మంత్రులతో భేటీ అయ్యారు. రాష్ట్రానికి యూరియా కోటా పెంచాలని ఎరువులు రసాయనాల శాఖ మంత్రి జేపీ నడ్డాకు విజ్ఞప్తి చేశారు. వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ను కలిసి జహీరాబాద్ పారిశ్రామిక స్మార్ట్ సిటీ, వరంగల్ విమానాశ్రయానికి ఆర్థిక సహాయం, హైదరాబాద్ విజయవాడల మధ్యలో నూతన పారిశ్రామిక కారిడార్ అభివృద్ధి చేయాలని, బెంగళూరు హైదరాబాద్ బెంగళూరు మధ్య తలపెట్టిన పారిశ్రామిక కారిడార్, ఏరో డిఫెన్స్ కారిడార్కు అభివృద్ధి చేయడంపై చర్చించారు నిన్న. అలాగే రాష్ట్రంలో ఎరువులపై కూడా కొరత కారణంగా రైతుల ఆందో ఆందోళన సారీ ఆందోళన చెందుతున్న నేపథ్యంలో ఆ సమస్య గురించి జేపీ నడ్డాకు ముఖ్యమంత్రి వివరించారు. ప్రస్తుతం వానాకాలం సీజన్ సంబంధించిన ఏప్రిల్ జూన్ నెలల మధ్య ఐదు లక్షల టన్నుల సరఫరా చేయాల్సి ఉండగా ఇప్పుడు ప్రస్తుతం మూడు పాయింట్ సున్నా ఏడు లక్షల టన్నులు మాత్రమే సరఫరా చేయడం చేశారు. రాష్ట్రంలో వ్యవసాయ పనులు జోరుగా సాగుతున్నాయి. ఈ సమయంలో యూరియా కొరత అవసరం ఉన్నందున యూరియా అవసరం ఉన్నందున నిరాటకంగా సరఫరా చేయాలి. జూలై నెలకు సంబంధించిన దేశీయ ఉత్పత్తి అయిన యూరియా అరవై మూడు వేల టన్నుల విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న దాంట్లో తొంభై వేల సారీ తొంభై వే తొంభై ఏడు వేల టన్నుల సరఫరా చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది వేల టన్నులు మాత్రం అందించారు. రాష్ట్ర రైతులు అవసరాలను దృష్టిలో ఉంచుకొని దేశీయ ఉత్పత్తి అయ్యే యూరియా కోటాను పెంచాల్సిందిగా నిన్న జేపీ రెడ్డికి జేపీ నడ్డాకు వివరించారు. అలాగే ఇక్కడ కేంద్ర మంత్రికి నడ్డాకు పుష్ప పుష్పగుచ్చం అందిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. నిన్న ఢిల్లీ పర్యటనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జేపీ నడ్డాను నడ్డాను కలవడం జరిగింది మన రైతు సమస్యల గురించి. అలాగే ఈ ఈ జూలై జూలై ఈ మాసంలో మనకు మనకు ఎరువులు సరఫరా చేయడంలో అభివృద్ధి చెందాలని చెప్పి, అలానే ఈ మాసంలో వ్యవసాయం జోరుగా కొనసాగుతుంది, రైతులు చాలా ఇబ్బందులు గురవుతున్నారని కూడా నిన్న వివరించారు. అలాగే తొంభై ఏడు టన్నుల టన్ టన్నుల యూరియా సరఫరా చేయాల్సి ఉండగా ఇరవై ఆరు వేల టన్నులు మాత్రమే సరఫరా చేశారు. అలాగే మా ప్రభుత్వానికి సహకరించి రైతులకు కూడా సహకరించేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని నిన్న ముఖ్యమంత్రి జేపీ నడ్డాకు వివరించారు. అలాగే హైదరాబాద్ బెంగళూరు మధ్య స్మార్ట్ స్మార్ట్ సిటీకి వివరించే స్మార్ట్ సిటీపై వివరించేందుకు పీయూష్ గోయల్ కూడా పీయూష్ గోయల్ కూడా నిన్న కలిశారు. అలాగే మరో మంచి న్యూస్తో మీ ముందుకు వస్తా. బాయ్.